Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువయందు తప్ప మరి దేని అందును అతిశయించుట నాకు దూరమవునుగాక. అపోస్తుడైన పౌలు గారు నేను సిలువయందు తప్ప మరి దేని అందును అతిశయించను. పౌలు గారు జీవితంలో అతిశయించటానికి అనేకమైన కారణాలు, అనేకమైన విషయాలు పౌలు గారు జీవితంలో ఉన్నను పౌలు గారు వాటి ఏటిని బట్టి నేను అతిశయించను, కానీ కేవలము సిలువను బట్టి అతిశయిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలు చదువుదాం. 8వ దినమున సున్నతి పొంది తిని, ఇశ్రాయేలు వంశపువాడునైన బెన్యామీను గోత్రములో పుట్టి, హెబ్రీల సంతానమైన హెబ్రీయుడునై, ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడునై, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడునై, ధర్మశాస్త్రము వలనే నీతి విషయము అనింద్యుడునై ఉంటిని. పరిశుద్ధుడైన పౌలు 8వ దినాన్న సున్నతి పొందినవాడు, ఇశ్రాయేలు వంశస్థుడు, బెన్యామీను గోత్రముకు చెందినవాడు. నేను హెబ్రీయుడును, యూదుడను, పరిసయ్యుడును, అబ్రహాము వంశమునకు చెందినవాడును, గమాలియేలు పాదముల యొద్ద విద్యను అభ్యసించినవాడు. ఇలాగు పౌలు గారి గురించి చెప్పవలసి వస్తే అనేకమైన ఆధిక్యతలను, అనేకమైన యోగ్యతలను కలిగి ఉన్న తనకు కలిగిన వాటిని బట్టి అతిశయించటం లేదు, కానీ నేను సిలువయందు తప్ప మరి దేని యందును నేను అతిశయించను. ఒకవేళ అలాగ అతిశయిస్తే అది నాకు దూరం అవునుగా కానీ పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, పౌలు సిలువయందే ఎందుకు అతిశయిస్తూ ఉన్నాడు అని ఆలోచించినట్లయితే, సౌలుగా ఉన్నప్పుడు దమస్కు మార్గము గుండా వెళుతూ ఉన్నప్పుడు సౌలుకి ఆ మార్గ మధ్యలో దేవుని యొక్క సిలువ దర్శనం కలిగిన తరువాత, ఆ సిలువ దర్శనాన్ని చూశాక తన గమ్యము, తన జీవితము మార్చబడ్డది.
సిలువను చూసిన తర్వాత తన హృదయము మార్చబడ్డది. సిలువను చూసిన తర్వాత తన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. సిలువను చూచిన తర్వాత దూషకుడు, హింసకుడు, హానికరుడైనటువంటి ఆ సౌలు జీవితము పౌలుగా మార్చబడి, పౌలు జీవితంలో ఉన్నతమైన ఆ దైవకమైన కృపను పొందాక సిలువే తన జీవితాన్ని మార్చివేసిందని, సిలువే తన జీవితంలో ఉన్నతమైన కార్యాన్ని జరిగించిందని పౌలు గారు ఎరిగి దేవునిని గూర్చిన జ్ఞానము సంపాదించిన తరువాత తన జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనమని, తాను కలిగి ఉన్నటువంటి ఈ యోగ్యతలు, అర్హతలు, తాను కలిగి ఉన్న విద్య గాని, వంశము గాని, తాను కలిగి ఉన్న ఈ ఆధిక్యతలన్నీ దేవుని నీతి ఎదుట ఇవి స్వనీతి అని ఎరిగి, నేను అతిశయించవలసి వస్తే, నేను గర్వించవలసి వస్తే క్రీస్తు సిలువ యందే గర్విస్తా. అపోస్తులైన పౌలు సిలువను చూసిన తర్వాత తన జీవితము మార్చబడి, తన హృదయము మార్చబడి, తన ఆలోచన స్థితి మార్చబడి, సమస్తమును తన జీవితంలో కలిగిన ఆ మార్పును బట్టి దేవుని యందు అతడు ఎంతో నమ్మిక కలిగి దేవునిని గూర్చినటువంటి విశేషమైన జ్ఞానాన్ని కలిగిన తర్వాత తాను కలిగి ఉన్న జ్ఞానము దేవుని ఎదుట వెర్రితనమని, తాను కలిగి ఉన్న ఆధిక్యతలు, తాను కలిగి ఉన్నటువంటి ఈ స్థితిగతులన్నీ కూడా దేవుని నీతి ఎదుట ఇవి స్వనీతి అని ఎరిగి, నేను అతిశయించవలసి వస్తే సిలువ యందే అతిశయిస్తాను, సిలువ యందే గర్వపడతాను అని పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా ఈ దినాన చాలా మంది రక్షింపబడి రక్షణలోనికి వచ్చాక, మారు మనసు పొందాక వారి జీవితాల్లో కలిగిన ఆధిక్యతలను బట్టి, వారి జీవితంలో కలిగిన ఉద్యోగమే కావచ్చు, ఐశ్వర్యమే కావచ్చు, వారు కలిగి ఉన్నటువంటి ఆ యోగ్యతలను బట్టి, ఆ స్థితిని బట్టి ఈ దినాలలో అనేక మంది వారికి కలిగిన స్థితిని బట్టి గర్విస్తూ ఉన్నారు. మనము గర్వించవలసి వస్తే మనము కలిగి ఉన్నటువంటి అర్హతలు కాదు, యోగ్యతలు కాదు, గాని ఆ అర్హతను, యోగ్యతను, ఆ విలువనిచ్చిన ఆ సిలువ యందే మనము అతిశయపడవలసిన వారమైనాం. సహోదరి సహోదరుడా, మరి ఈ రోజు నీ అతిశయం ఏమై ఉన్నది? వేటిని బట్టి నీవు అతిశయిస్తున్నావు? ఒకవేళ ఈ రోజు రక్షించిన దేవునిని కాకుండా మన గొప్పలు చెప్పుకుంటూ మనం చేస్తున్న కార్యాలను బట్టి, మన ద్వారా జరుగుతున్న పరిచర్యలను బట్టి, లేక మేము ఇంత చేసాము అంత చేసామని గర్వంగా గర్విస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ రోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరము కూడా అతిశయించవలసి వస్తే క్రీస్తు సిలువ యందే అతిశయించాలి. ఎందుకు అనంటే సిలువే మన జీవితానికి విలువను తీసుకొచ్చింది, సిలువే మనలను యోగ్యులుగా చేసింది, సిలువే మనలను ఉన్నతమైన వారిగా మార్చింది. దేవునికి స్తోత్రం. అందుకే అపోస్తుడైన పౌలు అంటూ ఉన్నాడు, నేను అతిశయించవలసి వస్తే సిలువ యందే అతిశయిస్తాను. అందుకే పౌలు గారు తన సువార్తను ప్రకటిస్తున్న కాలములో ఆయన చెప్పిన మాట, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నామని వారు తెలియచేసినట్లుగా, సహోదరి సహోదరుడా, ఈరోజు దేనిని బట్టి నువ్వు అతిశయించినా, నేను అతిశయించిన అది మనకి దూరమవునుగాక అని పౌలన్నట్లుగా మనం అనగలిగితే, మన జీవితాల్లో ఈ రోజు కలిగిన ఈ స్థితి కేవలము ప్రభువు ద్వారానే కలిగిందని, ప్రభువే మనకు అనుగ్రహించాడని, ప్రభువే మనకి ఇచ్చాడని, ప్రభువును బట్టి అతిశయించే వారుగా మనము జీవించవలసిన వారమైనాం. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజు నీ అతిశయం ఏదై ఉన్నది? మనందరము కూడా సిలువను బట్టే అతిశయించాలి. పరిశుద్ధ లేఖనాలు ఈ రీతిగా తెలియచేస్తున్నాయి. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుదాం. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. మనం అతిశయించవలసి వస్తే ఈ భూమి మీద మన ఎడల కృప చూపుచున్నటువంటి ఆ ప్రభు యందే మనం అతిశయించాలి. ప్రభు యందు మనం అతిశయించటము ద్వారా దేవుడు ఆనందించే దేవుడు. మనందరము కూడా ప్రభువును బట్టి అతిశయించాలి. మన యోగ్యతలో, మన అర్హతలో, మన గొప్పతనాలు, మన తెలివితేటలో కాదు గాని అతిశయించవలసి వస్తే మనందరము భూమి మీద కృప చూపుచున్నటువంటి ఆ ప్రభు యందే, సిలువ యందే అతిశయించాలి. అపోస్తుడైన పౌలు వలె మనందరము కూడా సిలువ యందే అతిశయించాలి. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేస్తున్నామని చెప్పుడనెను. లేఖనము తెలియచేసినట్లుగా ఆజ్ఞాపింపబడినవన్నీ మనము చేసిన యెడల కేవలము మేము నిష్ప్రయోజకులమైన దాసులము అని తెలియచేసినట్లుగా సహోదరి సహోదరుడా, ఈ దినము మనం ఏ స్థితిలో ఉన్నా, ఏది చేసినా అది కేవలము దేవుని ఉచితమైన కృపని మనం ఎరిగి మనందరము కూడా సిలువయందే అతిశయించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు నీ అతిశయం ఏమైనదో నాకు తెలియదు, కానీ మనందరము సిలువయందు అతిశయిస్తూ క్రీస్తు కొరకు జీవిందాం. అలాగూ జీవించటానికి దేవుడు అట్టి ఉన్నతమైన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీ బిడ్డలందరినీ మీరు దర్శించండి, బలపరచండి. వారి జీవితాల్లో దేనిని బట్టి అతిశయిస్తూ ఉన్నారు, ఈ దినము మీ సిలువ యందే మా అతిశయమని, సిలువను బట్టే మేము అతిశయించాలని మీ లేఖనాల ద్వారా తెలియజేసినట్లుగా మేము కలిగి ఉన్న అర్హతలను బట్టి, యోగ్యతలను బట్టి అతిశయించకుండా మీ అందే అతిశయించగలిగినట్లు మేమందరము అలాగూ జీవించటానికి మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరిలో అతిశయముందో, ఎవరిలో గర్వముందో ఇప్పుడే ఆ మనస్సును తీసివేసి నాయన మీకు విధేయులగునట్లు, మీకు లోబడగలిగినట్లు, మీ అందు అతిశయిస్తూ ముందుకు కొనసాగడానికి మీ కృపా సహాయాన్ని మాకందరికీ ప్రసాదించమని, మాలో ఎవరిలోనూ అట్టి అతిశయము లేకున్నట్లు, వినయము కలిగిన హృదయము కలిగి మీ అందు ఆనందించగలిగినట్లు, మీ సిలువ యందు మేము అతిశయించగలిగినట్లు మీరే కృప చూపించి ప్రతి ఒక్కరిని మీ సిలువ నీడకు ఆకర్షించి మీరే రక్షించి వారి జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు చేసి మీరే దీవించి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.